Hello friends, welcome to my channel Raji Kalyan 9488. సాయిబాబాకి ఎంతో ఇష్టమైన ప్రసాదం కిచిడి ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బాగా కుదిరింది ఈ ప్రసాదం అయితే. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇది ఎందుకంటే సాయిబాబా దివ్య పూజ అనే బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్లోనే ఉంటుంది మనం ఏ ప్రసాదం చేయాలి, ఎలాగా పూజ చేసుకోవాలి, ఎన్ని వారాలు అనేది మనం మొక్కుకొని చేసుకున్న తర్వాత లాస్ట్ వారం ఇలాగ ప్రసాదమును బుక్స్ తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గరైనా పంచుకోవచ్చు, లేదంటే గుడికి తీసుకువెళ్తే గుళ్ళో కూడా పంచుకోవచ్చు. ఎలాగైనా అనేది మన ఇష్టం. ఇలాగా చేసి ఇచ్చేసాను, చాలా బాగా కుదిరింది ప్రసాదం అయితే. 1 కేజీ రైస్ చేశాను నేను. మన ఇష్టం, ఎంతైనా మన స్తోమతను బట్టి ఎంతైనా కూడా చేసుకోవచ్చు. బుక్లోనే ఉంటుంది మనకి, ఆ బుక్స్ అమెజాన్లో దొరుకుతాయి. నేను కూడా ఒకరోజు ఇలాగ గుడికి వెళ్ళినప్పుడు నాకు ఎవరో ఇస్తే నేను అది ఇలాగ ఇంకా కొంతమందికి అలాగ మనం చేస్తే మనం ఇంకొక 10 మెంబర్స్, మన ఇష్టం, ఎన్ని బుక్స్ అయినా మనం పంచవచ్చు. ఒక 10 20 మీరు ఎన్ని వారాలైనా చేయండి, బుక్స్ మాత్రం ఎన్నైనా కూడా పంచుకోవచ్చు. అలాగా ఒకరి ద్వారా ఒకరి ద్వారా అలాగా ఇంకొకరికి అలాగా తెలుస్తూ ఉంటుంది. చాలా చాలా మంచిది. సాయిబాబాకి చాలా ఇష్టం ఈ ప్రసాదం, కిచిడి ప్రసాదం. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఒక కప్పు బియ్యానికి నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఎసరు కూడా అంతే. ఇప్పుడు నేను 1 కేజీ రైస్ తీసుకున్నా కాబట్టి నాకు 5 గ్లాసెస్ వచ్చింది. 5 గ్లాసెస్కి 10 గ్లాసెస్ వాటర్ పోసాను. అప్పుడు కరెక్ట్గా సరిపోయినాయి. ఎసరు కూడా పలుగ్గా వచ్చింది, అటుగానే మెత్తగా రాలేదు, కరెక్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలాగా బుక్స్ని తీసుకోండి. సాయిబాబాకి మీ కోరిక మాత్రం తప్పక నెరవేరుద్ది. మీరు ఏంటిది అనేది ఆ బుక్లో చూడండి, ఆ బుక్ కొనుక్కొని చూడండి, మొత్తం వివరంగా ఏం చేయాలన్నదంతా దాంట్లో ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్.
మా పిల్లలు కూడా ఇలాగా గుళ్ళోగానే తినేసేసారు. అక్కడ తీసిన క్లిప్పింగ్. వీడియో నచ్చితే please like, subscribe my channel.